Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ శ్రమతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారు. వీడియోలోని టిప్స్ అన్ని కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనము కాఫీ పొడి తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఈ కాఫీ పొడి బాటిల్స్లో తెచ్చుకున్నప్పుడు మనకి కొంత వాడిన తర్వాత దాంట్లో ఇంకా కొంచెం ఉన్నప్పుడు సగం వరకు వాడినాక మనకి కొంచెం గడ్డలాగా అయిపోతుంది. ముఖ్యంగా ఇన్స్టెంట్ కాఫీ పొడి అనేది చాలా త్వరగా గడ్డ కడుతుంది కదా. అలాంటప్పుడు ఇలా గడ్డ కట్టకుండా కాఫీ పొడి అనేది ఫ్రెష్గా మళ్ళీ మనం ఎప్పుడు కలుపుకున్నా కూడా కాఫీ అనేది మనకి రుచిగా టేస్ట్గా ఉండాలంటే అందులో మనకి పంచదార ఉంటుంది కదండి. ఈ పంచదార ఒక స్పూన్ తీసుకుని ఆ పంచదారని ఇలాగా మొత్తం కాఫీ పొడిలో కలిపేయాలి. దానివల్ల పంచదార కలవటం వల్ల మనకి కాఫీ పొడి అనేది గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము కరెంట్ పోయినప్పుడు ఇలా ఫోన్లో ఫ్లాష్ లైట్ ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేసుకుని మన పనులు అనేవి చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ ఫ్లాష్ లైట్ ఆన్ చేసినప్పుడు మనకి ఫ్లాష్ లైట్ అనేది కొంత దూరం వరకే పడుతుంది. అంటే ఒక యాంగిల్లోనే ఫ్లాష్ లైట్ ఉండటం వల్ల మనకి అదే యాంగిల్లో లైటింగ్ అనేది వస్తుంది. అలా కాకుండా ఈ లైటింగ్ అనేది మొత్తం మనకి ఫ్లాష్ లైట్ ఆన్ చేయగానే మొత్తము రూమ్ అంతా కూడా లైటింగ్ రావడానికి ఇలా చేయండి. ఏం లేదండి, ఇలాగా ఒక నాప్కిన్ తీసుకున్న దాని మీద మనకి ఫోన్లు గీతలు పడకుండా ఉండటానికి ఇలా ఫోన్ బార్లించి పెట్టుకోవాలి. తర్వాత ఈ లైట్ మీద మనకి గాజు గ్లాస్ ఉంటుంది కదా, ఇది చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా సరే మనకు అందుబాటులో ఉన్నది తీసుకుని ఆ లైట్ మీద మనకి ఇలాగా పెట్టేయాలండి. ఇలా పెడితే మనకి ఆ వెలుతురు అనేది మొత్తం రూమ్ అంతా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ లైటింగ్ అనేది ఎంత బాగా వస్తుందో. ఇదే విధంగా మనము కొంచెం హైట్లో అంటే ఏదైనా టేబుల్ మీద కానీ కొంచెం ఎత్తుగా గట్టి మీద కానీ ఈ ఫోన్ని పెట్టుకుని మనము పని చేసుకున్నట్లయితే మనకి రూమ్ అంతా కూడా మొత్తం ఈ వెలుతురు అనేది వస్తుందండి. ఇది మనకి బాగా యూజ్ అవుతుంది టిప్ అనేది. మనకి ఛార్జ్ లైట్ అనేది అందుబాటులో లేనప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక బంగాళదుంపను తీసుకుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. ఒక ముక్క తీసుకోవాలండి మనము. తర్వాత దాని మీద ఇలా చాకును ఇలా మొత్తం అంతా కూడా లోపల భాగానికి ఇలా కొద్ది కొద్దిగా గుచ్చుతూ ఉండాలి. ఇలా గుచ్చినట్లయితే మనకి దాంట్లో ఉన్నటువంటి జ్యూస్ అనేది బయటకు వస్తూ ఉంటుందండి. తర్వాత దాని మీద కొద్దిగా తేనె, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు తేనె వేసుకోవాలి. తర్వాత దాని మీద కూడా ఇలా పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత పంచదార కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకుని ఇదంతా కొంచెం అలా ఉంచినట్లయితే మనకి జ్యూస్ అనేది ఆ బంగాళదుంపలోంచి బయటకు వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇలా ప్రెస్ చేస్తూ మనము దీన్ని ఫేస్కి అప్లై చేసుకోవాలండి. ఇది ఎందుకు ఉపయోగం అంటే చాలామంది ఎండలోకి వెళ్ళినప్పుడు చాలా త్వరగా ట్యాన్ అయిపోతూ ఉంటారు.
దానివల్ల మొహం అంతా కూడా నల్లగా మారిపోతుంది. అలాంటప్పుడు బంగాళదుంప మీద ఇలా వేసుకున్నాం కదా పసుపు, ఇంకా పంచదార, ఇంకా తేనె, ఈ మూడు కలిపి ఇలా కనుక రుద్దుతూ ఉన్నట్లయితే మనకి మొహం మీద ఉన్నటువంటి ట్యాన్ అనేది పూర్తిగా తొలగిపోతుందండి. అంతేకాకుండా చాలామందికి పిగ్మెంటేషన్ అనేది చెంపల మీద, బుగ్గల మీద చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళడానికి కూడా వీళ్ళకి ఇష్టం లేక మచ్చలు ఉంటాయి కాబట్టి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడరండి. అలాంటప్పుడు మనము ఈ బంగాళదుంప ఇలా తయారు చేసుకున్నాం కదా, ఇలా ఫేస్ మీద కనుక రుద్దినట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి పిగ్మెంటేషన్ పోవటమే కాకుండా ముఖ్యంగా నల్లటి మచ్చలు, వలయాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. స్కిన్ అనేది మెలమెల మెరుస్తూ కాంతివంతంగా మృదువుగా తయారవుతుంది. వారానికి 2 సార్లు కనుక ఇలా చేశారనుకోండి, మీకు రిజల్ట్ అనేది గమనిస్తారు. ఇలా ఒక అరగంట పాటు మనము ఈ ప్యాక్ నుంచుకొని తర్వాత వాష్ చేసుకున్నట్లయితే స్కిన్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము స్నానానికి వాడే ఏ సోప్ అయినా పర్వాలేదు, ఒక సోపుని తీసుకోవాలండి. దాన్ని ఇలాగా మనకి కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఆ కొబ్బరి తురిమే ప్లేట్ మీద ఇలా సోపుని కొంత భాగం వరకు, అంటే ఒక 2 స్పూన్ల వరకు ఇలా తురుముకోవాలండి. చూడండి, ఇలా తురిమితే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోవాలండి స్టవ్ మీద. స్టవ్ వెలిగించి ఆ బౌల్లో మనము కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతాయండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే చాలు. తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఇలా మనకి బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నాం కదా, తురిమి పెట్టుకున్నటువంటి సోప్ అంతటిని కూడా ఆ మరుగుతున్నటువంటి వాటర్లో వేయాలండి. ఇలా వాటర్లో వేసిన తర్వాత కొంచెం సేపు మనం కనుక స్టవ్ మీద ఉంచినట్లయితే మనకు అది గట్టిగా అవుతుంది. తర్వాత ఇప్పుడు 2 కానీ 3 కానీ ఇలా పేపర్ నాప్కిన్స్ తీసుకోవాలి. తర్వాత తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి రెడీగా వండి పెట్టుకుని ఉంచుకున్నాం కదండి సోప్ అనేది, అదంతా కూడా ఆ మిశ్రమం మొత్తం అంతా కూడా ఇలాగా ఈ పేపర్ నాప్కిన్స్ మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, అన్నిటి మీద కూడా ఇలాగే మొత్తం అంతా కలిసేలాగా ఇలా వేసుకోవాలి. ఈ పేపర్ నాప్కిన్స్ అనేవి ఒక గంట పాటు కానీ లేదంటే 2 గంటల పాటు ఎండలో పెట్టుకుంటే ఇవి పూర్తిగా డ్రై అయిపోతాయండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకుని పేపర్ సోప్స్గా వాడుకోవచ్చు. ఇవి ఎందుకు ఉపయోగిస్తామనేది చెప్తానండి. మనము బయటికి ఎక్కడికైనా టూర్స్కి కానీ లేదంటే జర్నీస్కి కానీ వెళ్ళినప్పుడు, లేదంటే మనం ట్రైన్స్లో జర్నీ చేస్తున్నప్పుడు మనము చేతులు అనేవి అక్కడ ఇక్కడ పెట్టేసి పట్టుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మళ్ళీ మనము సోప్తో వాష్ చేసుకోవాలంటే మన దగ్గర సోప్ అనేది ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదా, ఈ సోపు అనేది మనము ఈ జర్నీస్కి వెళ్ళినప్పుడు పట్టుకెళ్తే మనకి ఇలా సోప్ అనేది వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. లేదంటే ట్రైన్స్లో అక్కడ ఉన్నటువంటి సోప్ను మనం పట్టుకోవడానికి మనకి కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, బయటికి వెళ్ళినప్పుడు ఏమైనా టచ్ చేయాలంటే. అలాంటప్పుడు ఈ మనం తయారు చేసుకున్నటువంటి పేపర్ సోప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇలాగ ఎండలో పెడితే ఇవి బాగా డ్రై అయిపోతాయి. తర్వాత ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకుని ఇలా టూర్లకి తీసుకువెళ్ళొచ్చు. పిక్నిక్లకు కానీ లేదంటే ఎక్కడైనా భోజనాలకు కానీ లేదంటే మనం ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి సోప్స్ని పట్టుకెళ్తే మనకి వాడుకోవడానికి కూడా చాలా ఈజీగా వాడుకోవచ్చు. ఒక్కొక్కసారి బయట అనేది మనకి సోప్ అనేది అందుబాటులో ఉండదు కదండి, అలాంటప్పుడు ఈ సోప్స్ అనేవి వాడుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఒక పేపర్ సోప్ని తీసుకుని ఇలా కొద్దిగా వాటర్ వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత నురగ అనేది వస్తుందో. అయితే మనము ఈజీగా సోప్ అనేది వాడుకోవచ్చండి. మనము ఎలా వాడుకున్నామనుకోండి మనకి ఈజీగా హ్యాండ్స్ అనేవి కూడా వాష్ అయిపోతాయి. తర్వాత మనము ఇవి స్టోర్ చేసుకుని పట్టుకెళ్ళడం కూడా చాలా ఈజీ అండి. మనకి సోప్ కానీ లిక్విడ్ కానీ అందుబాటులో లేనప్పుడు ఇలా ఈజీగా వాడుకోవచ్చు. మన దగ్గర ఎలాగో వాటర్ బాటిల్ ఉంటుంది కాబట్టి ఈ సోపును ఒకదాన్ని తీసుకుని మనం ఇలాగా ఆ సోపును రుద్దేసుకుని చేతులు అనేవి వాష్ చేసుకోవచ్చండి. మనకి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి సోప్స్ అనేవి మనము హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకుని మనకి అవసరమైన చోట హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత టిప్ ఏంటంటే మనకి వంట పని అంతా పూర్తయిపోయిన తర్వాత మనము స్టవ్ని క్లీన్ చేసుకుంటాం కదా. స్టవ్ మీద ముఖ్యంగా పాలు పొంగిపోయినా లేదంటే మనం తాలింపులు వేసినప్పుడు ఈ నూనె చిందులు అనేవి పడిపోయి మనకి స్టవ్ అనేది జిడ్డుగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఏదైనా మనకి అందుబాటులో ఉండే లిక్విడ్ను ఇలా స్ప్రే చేసిన తర్వాత మనము ఇలాగా మొత్తం అంతా స్టవ్ని తుడిచేసుకోవాలి. తర్వాత మనకి టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, అది కొద్దిగా ఇలా చల్లుకొని మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఈ స్టవ్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుందండి. మీద ఏదైనా జిడ్డు మురికి అలాంటిది ఏదైనా ఉంటే కనుక ఈ పౌడర్ అనేది ఆ జిడ్డు అంతా కూడా పీల్చుకుంటుంది. తర్వాత స్టవ్ అనేది మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఒకసారి పౌడర్ అనేది ఇలా స్టవ్ మీద చల్లి తర్వాత పొడి క్లాత్తో ఈ స్టవ్ను తుడిస్తే స్టవ్ అనేది చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. తర్వాత మనం స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటాం కానీ మనకి గ్యాస్ పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి, ఆన్ చేసుకోవడానికి ఉపయోగపడే నాబులు ఉంటాయి కదండి. నాబులు అనేవి మనం క్లీన్ చేయక అలాగే ఉంచేస్తాము. ఇలా వాటికి ఇరుకు సందుల్లాగా ఉంటాయి కాబట్టి వాటిని క్లీన్ చేయటం అనేది మనకి కొంచెం కష్టమవుతుంది. అలాంటప్పుడు మనకి ఇలా ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, ఖాళీ అయిపోయిన తర్వాత మనం పారేయకుండా ఇలా మనము ఈ నాబ్స్ క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇవి షార్ప్గా ఉంటాయి కాబట్టి ఎడ్జెస్ అనేవి ఇందులోకి ఇలాగా ఇన్సర్ట్ చేసి మనం క్లీన్ చేసినట్లయితే అందులో ఉండేటటువంటి జిడ్డంతా కూడా మనకి పూర్తిగా రిమూవ్ అయిపోతుందండి. ఇలా రోజు కాకపోయినా మనకి వారంలో ఒక 2-3 సార్లు కనుక ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఈ నాబ్లో ఉండేటటువంటి జిడ్డు కానీ లేదంటే మురికి అంతా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఇలా క్లీన్ చేస్తే ఎంత జిడ్డు అనేది వచ్చిందో. ఇలా ఇరుగ్గా ఉన్నటువంటి ప్లేసుల్లో కూడా మనము ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పేపర్ నాప్కిన్తో ఇక్కడ ఈ నాబుని తుడిచి చూపిస్తున్నాను. చూడండి ఎంత జిడ్డు అనేది మనకి వచ్చేసిందో. ఇలా నీట్గా మనము ఈ నాబ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటే మనకి స్టవ్ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. నాబ్లో ఎక్కువగా జిడ్డు కనుక ఉండిపోయినట్లయితే మనకి ఇక్కడ ఆన్ చేసుకునే దగ్గర మనకి గ్యాస్ వచ్చే దగ్గర హోల్స్ ఉంటాయి చూడండి, ఆ హోల్స్లోకి జిడ్డు వెళ్ళిపోతుంది. తర్వాత మనకి మంట అనేది చాలా తక్కువగా వస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి స్టవ్ అనేది నీట్గా ఉండటమే కాకుండా అస్సలు రిపేర్ రాకుండా ఉంటుందన్నమాట.
తర్వాత స్టవ్ మీద మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పాలు పొంగిపోవటము, లేదంటే సాంబార్ లాంటివి పొంగిపోవటము, లేదంటే ఆయిల్ అనేది పడిపోయి మనకి బర్నర్స్లో ఉండేటటువంటి హోల్స్ అనేవి ఒక్కొక్కసారి కొన్ని క్లోజ్ అయిపోతాయి. అలాంటప్పుడు మనము ఈ హోల్స్ అనేవి క్లీన్ చేసుకోకుండా అలాగే కనుక వంట చేసామనుకోండి, మనకి సిలిండరు చాలా త్వరగా అయిపోతుంది. వంట కూడా మనకి తొందరగా అవ్వదండి, చాలా ఎక్కువ టైం పడుతుంది. దాంతో సిలిండర్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. స్టవ్ అనేది చాలా బాగా మనకి ఫ్లేమ్ రావాలంటే ఇలా ట్రై చేయండి. ట్యాబ్లెట్ షీట్కి మనకి ఈ సైడ్కి ఇలాగా కొంచెము సన్నగా పొడవుగా చిన్న పుల్లలాగా ఉండేలాగా మనం కట్ చేసుకోవాలి. కొంచెం ముందు వైపున కొంచెము షార్ప్గా కట్ చేసుకుంటే ఇలాగా హోల్స్ అన్నీ క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బర్నర్ని మనం స్టవ్కి పెట్టేసి ఇలా మంటను కనుక వెలిగించామనుకోండి, మనకి మంట అనేది చాలా బాగా వస్తుందండి. హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అవ్వడం వల్ల మనకి మంట అనేది చాలా బాగా వస్తుంది. మనకి గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము గ్రైండర్లో ఇలాగ దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ రుబ్బుతూ ఉంటాం కదా, ఇలా రుబ్బినప్పుడు మనకి గ్రైండర్లో పిండి అంతా తీసిన తర్వాత మనకి గ్రైండర్ అనేది కడగటం కొంచెం కష్టమవుతుంది. ముఖ్యంగా పెద్ద వయసు ఉన్న వాళ్ళకి గ్రైండర్ అనేది కడగటం చాలా కష్టంగా ఉంటుంది. ఈ రాళ్ళన్నీ తీసి మనము మొత్తం అంతా కూడా ఇరుకు సందుల్లో క్లీన్ చేసుకోవాలి కదా. అలాంటప్పుడు మనము గ్రైండర్ని కనుక ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, గ్రైండర్కి ఇరుకు సందుల్లో ఉండేటటువంటి పిండి కూడా వచ్చేసింది, నీట్గా క్లీన్ అవుతుంది. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మనము గ్రైండర్ని ఇలా ఆన్ చేసుకోవాలండి. ఇలాంటి బ్రష్లు అనేవి మనకి 50 రూపాయల్లో కూడా దొరుకుతూ ఉంటాయి చూడండి. ఈ బ్రష్ను ఒకదాన్ని తీసుకుని ఇలా మనము మూల మూలలా మొత్తం అంతా కూడా చుట్టూ పిండి ఉంటుంది కదా, ఈ పిండి అంతా కూడా వచ్చేలాగా మనం ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇలా గ్రైండర్ ఆన్లో పెట్టి క్లీన్ చేసుకుంటే మొత్తము పిండి అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం క్లీన్ చేసుకుంటే ఈ ఇరుకు సందులో ఉన్నటువంటి ఈ పిండి అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఇలా కనుక మనకి బ్రష్ అందుబాటులో కనుక లేకపోయినట్లయితే టూత్ బ్రష్ను ఉపయోగించి కూడా మనము ఇలా గ్రైండర్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ఈజీగా మొత్తం పిండి అంతా కూడా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనము మామూలుగా వాటర్తో వాష్ చేసుకుని ఒకసారి మనం కనుక క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి గ్రైండర్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. లేదంటే ఈ వాటర్ అంతా తీసేసి మరికొన్ని వాటర్ని గ్రైండర్లో పోసుకుని తర్వాత ఒక పొడి క్లాత్తో ఆ వాటర్ అంతా తుడిచేసినట్లయితే మనకి గ్రైండర్ అనేది నీట్గా ఉంటుంది. మూత అనేది పెట్టకుండా మనము ఒక గంట పాటు ఆరనిచ్చామనుకోండి, మనకి గ్రైండర్ అనేది స్మెల్ రాకుండా కూడా ఉంటుంది. ఈ టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుందండి. ముఖ్యంగా గ్రైండర్లో రాళ్ళన్నీ తీసి కడగలేని పెద్ద వయసు వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకనేది ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇక్కడ గ్రైండర్ ఆఫ్ చేసి తర్వాత ఈ రాళ్ళన్నీ కూడా తీసిన తర్వాత చూడండి, కొంచెం పిండి కూడా లేకుండా ఎంత నీట్గా పిండి అనేది మనకి గ్రైండర్ గిన్నెలోకి వచ్చేసిందో. తర్వాత ఇలా కొద్దిగా వాటర్తో మనము ఇందులో ఉన్న రాళ్ళు ఇంకా గ్రైండర్ గిన్నె కూడా మనం కడిగేసి నీట్గా కొంచెము తడి లేకుండా చూసుకుని ఆరబెట్టి మనం గ్రైండర్ కనుక సర్ది పెట్టుకుంటే మనకి గ్రైండర్ అనేది చాలా నీట్గా ఉంటుంది, ఎలాంటి స్మెల్ లేకుండా ఉంటుంది. అంతేకాకుండా గ్రైండర్ కడగటం అనేది చాలా ఈజీ. ఎవరైతే గ్రైండర్ కడగటం అనేది కష్టంగా ఉంటుంది అనిపిస్తుందో ఈ టిప్ అనేది ఫాలో అయ్యారనుకోండి, గ్రైండర్ కడగటం అనేది చాలా సింపుల్గా ఉంటుందండి.
అవుతుంది.
టిప్ అనేది చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇంకా ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.